ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈజీగా క్విక్గా అయిపోయేటువంటి 3D కోన్తో ఒక హెవీ బ్లౌజ్ వర్క్ అయితే చేసుకోవచ్చు. అది ఓన్లీ చుక్కలు పెట్టే మనం ఆ యొక్క బ్లౌజ్ని అందంగా తయారు చేసుకోవచ్చు అనమాట. దానికోసం నేను ఒక రెండు కలర్లు తీసుకున్నాను 3D cones. ఒకటి వచ్చేసి పింక్, ఇంకొకటి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ తీసుకొని ముందుగా నేను వాటికి స్క్వేర్ బాక్స్ లా కొట్టుకున్నాను. అంటే ఒకటి అడ్డు గీతలు, కొన్ని అడ్డు గీతలు అయిపోయాక వాటికి సేమ్ సైజ్ సేమ్ క్వాంటిటీ తీసుకొని నిలువు గీతలు కొట్టుకు. ఇక్కడ నేను ఏంటంటే ఇనుప స్కేల్ ఉంటుంది కదా పెద్దది, ఆ యొక్క ఇనుప స్కేల్ ఎంతైతే విడ్త్ ఉంటుందో ఆ విడ్త్తో గీతలు అయితే గీసుకున్నాను. గీసుకున్నట్లయితే ఇలా మనకి బాక్సెస్ లాగా వస్తాయి. ఎక్కడైతే గీతలు గీసుకున్నామో అవే గీతలపైన నేను చుక్కలు పెట్టుకున్నాను. ఇక్కడ మనకు కావాలంటే కొంచెం పెద్ద సైజులో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్నగా పెట్టుకున్నాను, చూడడానికి కొంచెం పూసల్లాగా కనిపిస్తాయి. పెద్ద సైజు కావాలంటే పెద్ద పెద్ద చుక్కలు కూడా పెట్టుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఇవైతే దూరం నుండి చూస్తే మనము ఈ యొక్క 3D కోన్తో పెట్టుకున్నట్టు ఉండవు. మనకు కలర్ పూసలు వస్తాయి కదా, క్రిస్టల్స్ అంటాము, సేమ్ అలానే వస్తాయి అనమాట. వీటిలో కూడా మనకు షైనింగ్ వచ్చేటువంటి 3D cones ఉంటాయి, వితౌట్ షైనింగ్ కూడా ఉంటాయి. ఇక్కడనైతే ప్లెయిన్ తీసుకున్నాను. షైనింగ్ కావాలంటే ఆ షైనింగ్లో కూడా గోల్డ్ షైనింగ్ ఉంటుంది, సిల్వర్ షైనింగ్ ఉంటుంది, మిక్సింగ్ షైనింగ్ కూడా ఉంటుంది అనమాట. మన ఇష్టం ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనంటే ఫస్ట్ ఒక కలర్ తీసుకొని చుక్కలన్నీ పెట్టేసుకొని గ్యాప్స్ ఇస్తూ పెడుతున్నాను. ఆ యొక్క గ్యాప్స్లో ఇంకొక కలర్ అయితే ఫిల్ చేసుకుంటాను. అలా ఫిల్లింగ్ అయిపోయేసరికి ఈ యొక్క లైన్స్ మొత్తం అంతా కూడా ఫిల్ అయిపోతుంది. ఆ లైన్స్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక కలర్ ఉంది కదా, ఇంకో కలర్ మధ్య ఎక్కడైతే గ్యాప్స్ అయితే వదిలేసామో ఆ ప్లేసెస్లో డాట్స్ అయితే పెట్టేసుకోవాలి. అలా అయిపోయిన తర్వాత మెయిన్ రీజన్ ఏంటంటే మనము ఇది చేసుకోవడానికి ఒక అర్ధ గంటలో అయిపోతుంది. అయితే దీని యొక్క మెయింటెనెన్స్ ఎలా ఏంటి అంటే ఇది మనము ఈ యొక్క 3D కోన్ని వాడుకోవడం బ్లౌజ్ స్టిచ్చింగ్ కంటే ముందు వాడచ్చు, ఆఫ్టర్ స్టిచ్చింగ్ కూడా వాడచ్చు. బిఫోర్ స్టిచ్చింగ్ అయినా ఆఫ్టర్ స్టిచ్చింగ్ అయినా మనము కింద అనేటువంటి ఇక్కడ చిన్న చిన్న డాట్సే కాబట్టి కిందికి దిగదు. అలా కాకుండా హెవీగా మనము మిర్రర్ వర్క్స్ కానీ కొంచెం ఎక్కువ గ్లూ పెట్టినప్పుడు కిందికి కూడా అంటుకుంటుంది. కాబట్టి ఒకవేళ మనకు వర్క్ చేసుకునేటువంటి ఫ్రేమ్ ఉంటుంది కదా, ఆ ఫ్రేమ్కి పెట్టుకునైనా చేసుకోవాలి. ఒకవేళ ఫ్రేమ్ లేదు అనుకుంటే కింద పేపర్ ఏమైనా వేసుకొని దానిపైన క్లాత్ పెట్టేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే కింద స్టిక్ అయిపోతుంది కాబట్టి. తర్వాత మనము ఈ యొక్క 3D cone వేసుకున్న తర్వాత మినిమం 24 అవర్స్ అయితే ఆగాలి. 24 అవర్స్ వరకు దాన్ని అస్సలు డిస్టర్బ్ చేయదు. 24 అవర్స్ మంచిగా ఆరిపోయి మనం వేసినటువంటి కోన్ అనేటువంటిది దానికి బ్లౌజ్కి మంచిగా స్టిక్ అయిపోతుంది. అలా స్టిక్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ 24 అవర్స్ దాన్ని రివర్స్ చేసేసి మనం ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేయడం కూడా ఎక్కువ హీట్లో కాకుండా నార్మల్ హీట్లో పెట్టేసి మంచిగా ఐరన్ చేయాలి. ఐరన్ చేసిన తర్వాత వాడుకోవచ్చు. తర్వాత దీన్ని వేసేసుకున్నాం, అయిపోయిన తర్వాత వాషింగ్ చేయాలి. వాషింగ్ ప్రాసెస్ ఏంటంటే మనము మిషన్ వాష్ చేయొద్దు, హ్యాండ్ వాషే చేయాలి. హ్యాండ్ వాష్ చేసేటప్పుడు మనం ఏదైనా షాంపూ వాష్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. లేదంటే సర్ఫ్లో వాష్ చేసుకున్నా ఓకే, కానీ నానబెట్టొద్దు. సర్ఫ్లో నీళ్ళు వేసేసి నీళ్ళు నురుగొచ్చిన తర్వాత ఈ యొక్క బ్లౌజ్ని దాంట్లో పెట్టేసి చేతి పైన నలిచినట్టు నలిచేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఒక 2 సార్లు వాష్ చేసుకొని గట్టిగా పిండకుండా నార్మల్గా దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి నీళ్ళలో ఆరేసుకొని మళ్ళీ ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసేటప్పుడు కూడా రివర్స్లో ఐరన్ చేసుకొని మనం వాడేసుకోవచ్చు. ఇది ఎన్నిసార్లు వాడినా కానీ ఇదైతే పెయింట్ అయితే అస్సలు పోదు.
ఒకవేళ పెయింట్ పోతుంది అంటే ఈ యొక్క 3D cone తీసుకొచ్చుకొని మనం చాలా డేస్ అవుతుంది, చాలా మంత్స్ అవుతుంది అంటే ఇక దాని యొక్క ఆ యొక్క గ్లూలో ఉన్నటువంటి గమ్ అనేటువంటి తగ్గిపోయింది అని దాని అర్థం. అంతే, చాలా ఈజీగా ఈ యొక్క అందమైనటువంటి బ్లౌజ్ డిజైన్ అయితే వేసుకోవచ్చు. నేను మీకు ఇప్పటికీ చాలా 3D cones works చూపించాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ఐడియాతో చేసుకోవచ్చు. మనం ఒక్కసారి ఈ యొక్క 3D cones తెచ్చుకున్నాం అనుకోండి, ఒక్క కోన్ చాలా శారీస్కి వస్తాయి. ఒకటే కోన్ వాడం కదా మనం, ఒక బ్లౌజ్కి వాడినట్లయితే ఒక 2-3 కలర్స్ మిక్సింగ్తో వాడతాం, మినిమం 2 కలర్స్ మిక్సింగ్తో వాడతాం. అలా వాడుకున్నట్లయితే ఒక 3D cone minimum మనం ఒకసారి 5 తెచ్చుకున్నాం అనుకోండి, ఒక 10 చీరల 10 బ్లౌజ్ల కన్నా ఈజీగా వేసుకోవచ్చు. ఈజీ, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. 3D cone price అయితే 30 రూపీస్ ఉంది మనకి. ఒకప్పుడైతే ఆన్లైన్లో మాత్రమే దొరికేవి, ఇప్పుడు మనకి వర్క్ ఐటమ్స్ దొరికే ప్రతి షాప్లో కూడా దొరుకుతుంది. మనం ఎక్కడ అవైలబుల్ ఉందో అక్కడ తెచ్చేసుకొని మనం అవసరం ఉన్నప్పుడు వాడుకుని తర్వాత నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ కూడా అవే కలర్ కాంబినేషన్స్ కూడా వాడుకోవచ్చు అనమాట. ఎంత ఈజీగా ఉందో చూడండి. దీంట్లో మనకి షైనింగే వస్తాయి, వితౌట్ షైనింగ్ కూడా వస్తాయి అన్నాను కదా. కొన్నిసార్లు మనకి షైనింగ్ కావాలన్నప్పుడు షైనింగ్ వాడుకోవచ్చు, వితౌట్ షైనింగ్ వాడుకోవచ్చు. వీటిలో కూడా మనకి ముత్యాలు కావాలంటే ముత్యాలు లాంటివి వచ్చేటివి ఉంటాయి, పూసల్లాగా అంటే గోల్డ్ పూసలు లాంటివి వచ్చేటివి ఉంటాయి. చాలా కలర్స్ ఉంటాయి అన్నమాట. వాటిని చూస్తుంటే మనము అసలు రెగ్యులర్గా ఈ యొక్క 3D cones వాడే వాళ్ళకి మాత్రమే 3D cone అని అనిపిస్తుంది. లేదు అంటే మనము వర్క్ చేసుకున్నట్టుగానే ఉంటుంది, అంత అందంగా కనిపిస్తుంది అనమాట చూడడానికి. ఇదైతే మొత్తం అయిపోయాక మనం దూరం నుంచి చూసే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అది మంచి కలర్ కలర్స్ పూస కుట్టారు అనిపిస్తుంది అనమాట, అంత మంచిగా కనిపిస్తుంది. మీరు ఇంతకుముందు మనము మిర్రర్ వర్క్స్లో 2-3 రకాల మిర్రర్ వర్క్స్ చూసాం కదా, ఆ యొక్క మిర్రర్ వర్క్ చూసినట్లయితే దూరం నుండి చూస్తే అస్సలు మనము 3D cone వాడినట్టే ఉండాలన్నమాట. సేమ్ వర్క్ చేస్తే ఎలా ఉంటుందో అలానే వస్తుంది అనమాట. ఈజీగా అయిపోయింది చూసారా. మనకి మిర్రర్ వర్క్ అంటేనేమో ఒక 4-5 గంటలు పడుతుంది, మనం తీసుకునేటువంటి మిర్రర్స్ని బట్టి, వేసుకునే క్వాంటిటీని బట్టి. ఇక్కడ ఓన్లీ చుక్కలే కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. నాకైతే ఇది మొత్తం వేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనమాట. ఎందుకంటే చుక్కలు పెట్టేసుకోవాలి, గీతలు కొట్టుకోవాలి కదా, తర్వాత ఒక కలర్ తర్వాత ఇంకో కలర్ వేసుకోవాలి. అయితే మనము ఒక సగం పార్ట్ వరకు వేసుకొని తర్వాత ఇంకో కలర్ కూడా మిక్స్ చేసుకుని తర్వాత ఇంకో పార్ట్కి వెళ్ళాలి. మొత్తం అంతా వేస్తే మళ్ళీ ఇంకో కలర్ పెట్టేటప్పుడు చేతికి డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది, మళ్ళీ కలర్స్ అంటే మన చేతికంటి ఆ యొక్క డిజైన్ అంటే డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అది ఒకటి చూసుకోవాలి మనము, చూసుకొని చేసుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే పోయేది ఏముంది. ఇలాంటి మంచి మంచి బ్లౌజ్ వర్క్స్తోనూ ఈజీ ఈజీ టెక్నిక్స్తో మనము ఎలా వ్యాక్స్ చేసుకోవడం కావచ్చు, కోన్స్ చేసుకోవడం, ఇలాంటి రకరకాల టిప్స్ అనేటువంటి మనము ఈ వీడియోలో అయితే తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత.